హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. ఈరోజు మన బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చాలామంది ఏంటంటే పబ్లిక్ని మనం చేసే వీడియోస్ అన్నీ కూడా ఎంబీబీఎస్ డాక్టర్ లెవెల్లో ఒక కమ్యూనిటీకి తెలియాల్సిన ప్రివెంటివ్ ఆస్పెక్ట్ కానీ క్యూరేటివ్ ఆస్పెక్ట్ కానీ మనం తీసుకుని ప్రజలకి ఈ టాపిక్ తెలిస్తే కొద్దిగా మంచి జరుగుద్ది అని మనకి తట్టినప్పుడు మనకున్న నాలెడ్జ్, ఇప్పుడు ఒక 20 ఏళ్ళు అదే పనిగా ఏ పని పాఠాలు అన్నీ వదిలేసి చదువుకున్నది ఒక్కటే కాబట్టి దానివల్ల వచ్చిన నాలెడ్జ్ని ఇంకొకరికి షేర్ చేస్తే దాంట్లో ఆ ఒక్క వర్డ్ వల్ల ఓహో ఈ లక్షణం ఉంది, ఈ లక్షణంతో ఈ లక్షణం కలిసి ఉంటే డేంజర్ ఉంటుంది, మీరు జాగ్రత్తగా భయపడాలి, తొందరగా కొన్ని టెస్టులు చేయించుకోవాలి, కొంత స్పెషలిస్ట్ని కలవాలని చెప్తాం. కొన్ని లక్షణాలు ఉంటే అసలు భయపడక్కర్లేదు, ఇంట్లో ప్రశాంతంగా ఉండండి అనేది చెప్తాం. ఇప్పుడు నేను gastro డాక్టర్ని కాబట్టి చాలామంది గ్యాస్ నొప్పిని గుండె నొప్పి అనుకుంటారు. దాన్ని ఏమంటారంటే హార్ట్ బర్న్ అంటారు. సో ఇప్పుడు రెండు లక్షణాలు అందరికీ ఇక్కడ పట్టేసింది, ఇక్కడ మంటగా ఉంది, ఛాతీలో మంటగుంది, పొట్టలో మంటగుంది అని అంటారు. కొంతమంది ఎడం వైపు మంటగుందంటే కొంచెం వైపు, అంటే లక్షణానికి స్పెషాలిటీ తెలియదండి. అంటే ఒక లక్షణం లక్షణంలాగే ఉంటుంది. ఏ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, నాకు భుజం నొప్పి వచ్చిందని ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎడం భుజం నొప్పి వచ్చినప్పుడు గుండె నొప్పిలో కూడా ఎడం భుజం నొప్పి రావచ్చు. సో లక్షణం అనేది లక్షణంలాగే చూడాలి, లక్షణానికి పలానా డాక్టర్కి చెప్పి వెళ్ళ. కాబట్టి ఇవి జనరల్ ఎడ్యుకేషన్ అనేది అందరికీ ఉండాలి. ఆ ఉద్దేశంతో మనం హార్ట్కి సంబంధించిన వీడియోలు కానీ ఏదన్నా చేసామనుకోండి, వాళ్ళకి ఆ సబ్జెక్ట్ బాగా అర్థం అవటం వల్ల వాళ్ళకి తెలియని కాన్ఫిడెన్స్ రావటం కానీ, పేషెంట్స్లో వాళ్ళకు ఒక విధమైన ధైర్యం రావటం కానీ, ఎప్పుడు భయపడాలి ఎప్పుడు భయపడకూడదు అనేది తెలియటం కానీ వచ్చి కొంతమంది ఓపీకి వస్తున్నారు. ఓపీకి వచ్చి ఫైల్ తీసుకొచ్చి నన్ను అడుగుతున్నారు, డాక్టర్ గారు ఇగోండి నా ఫైలు, నాకు నడిస్తే కొంచెం గుండెలో పట్టేయటం అది ఉంది, ఫస్ట్లో గ్యాస్ ట్రబుల్ అని అనుకున్నాము, తర్వాత పరీక్షలు చేసుకుంటే గ్యాస్ ట్రబుల్ కాదు హార్ట్లో బ్లాక్ ఉందని అన్నారు. ఇప్పుడు ఒక డాక్టర్ ఏమో బైపాస్ చేయాలన్నారు, ఇంకో డాక్టర్ గుండె డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో బైపాస్ అవసరం లేదన్నారు. ఇప్పుడు నేనేం చేయాలి అంటే నన్ను ధర్మ సంకటంలో పడేసినట్టు. ఎందుకంటే నేను ఒక gastro కి సంబంధించిన పొట్టకు సంబంధించిన మన బలం ఏంటి అనేది, మన బలహీనతలు ఏంటి అనేది నేను చెప్పాలి. సో ఒక గుండెకి సంబంధించిన ఆపరేషన్ చేయటం అనేది ఒక high end decision, top decision అనమాట. ఇప్పుడు అదే పొట్టకు సంబంధించిన ఏ డెసిషన్ అన్నా నేను చెప్పేది ఫైనల్, that is final అని చెప్పొచ్చు. ఇలాంటి వాటిలో ఒక గుండె ఆపరేషన్ చేయాలా లేదా, బైపాస్ ఆపరేషన్ చేయాలా లేదా అనేది నేను ఎలా చెప్పగలుగుతాను? ఒక గుండెకి సంబంధించిన ఆపరేషన్కి సంబంధించిన నిర్ణయం a non specialist cannot take. అంటే నేను తీసుకోకూడదు ఆ నిర్ణయం, అది గుండెకి సంబంధించిన డాక్టర్ మాత్రమే తీసుకోవాలి. దాంట్లో కూడా మనకి నమ్మకం కుదిరిన వాళ్ళ దగ్గర ఒక ఒపీనియన్, రెండు ఒపీనియన్స్, మూడు ఒపీనియన్స్, కావాలంటే 5 ఒపీనియన్లు తీసుకుంటామండి. మనం పోయింది ఏముంది, ఒక ఆపరేషన్కి వెళ్ళాలా వద్దా అనేది పెద్ద నిర్ణయం. దాంట్లో ఒక 2 ఒపీనియన్లు ఎక్కువ తీసుకున్నందువల్ల ఇప్పుడు ఒపీనియన్కి వెళ్తాము, ఏమవుతుంది, ఒక 500 రూపాయలు ఫీజు కడతాం, 600 రూపాయలు ఫీజు కడతాం, అక్కడితో మనకి ఒక అర్థమైపోతుంది. ఆల్రెడీ టెస్టులన్నీ అయిపోయి ఉంటాయి కాబట్టి టెస్టులు కూడా మళ్ళీ చేయించాల్సిన అవసరం ఉండదు. ఒకసారి టెస్టులు అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. నేను ఎక్స్పీరియన్సెస్ చెప్పగలుగుతాను, నిజంగా జరిగింది చెప్తాను. మా చుట్టాలు ఒక ఆయన ఉన్నారు, ఆయనకి 25 ఏళ్ల కిందట యాంజియోగ్రామ్ చేసి రక్తనాళాల్లో బ్లాక్ ఉంది, బైపాస్ చేయాలని చెప్పారు. చెప్తే ఆయనకి భయంకరమైన భయం అన్నమాట. ఆయన ఆపరేషన్ చేయించుకోవాలి, ఏదైతే ఏదైంది నేను ఏమైనా పర్వాలేదని 25 ఏళ్ళు అలాగే ఉన్నారు. 25 ఏళ్ళు స్టెంట్ వేయలేదు. అది స్టెంట్కి వీలు కాని బ్లాక్ అనమాట. స్టెంట్కి వీలు అయ్యే బ్లాక్ అయితే స్టెంట్ వేసేసేవాళ్ళు, స్టెంట్కి వీలు కాని బ్లాక్. ఇంకా నేనైతే బైపాస్ చేయించుకోను స్వామి అని చెప్పి ఆయన అప్పటికే 65 ఏళ్ళు ఏమో ఉంటాయి. ఆయన ఒక 20-25 ఏళ్ల తర్వాత కూడా బతికి రీసెంట్గా ఒక చనిపోయారనమాట. సో ఇలాంటి వాళ్ళని ఒక ఎక్స్పీరియన్స్ని మనం షేర్ చేయగలం. దాన్ని నిర్ణయించి అందరికి అలా జరుగుతుందని తీసుకోవటం తప్పు అవుతుంది. సో అలాగే ఏం అవ్వదని అనుకుని గ్యాస్ ట్రబుల్ అనుకున్న పేషెంట్ సడన్గా heart attack వచ్చి ప్రాణం పోయిన వాళ్ళు ఉంటారు. సో ఇలాంటి నిర్ణయాలు, హై ఎండ్ నిర్ణయాలు ఎప్పుడు కూడా దానికి సంబంధించిన డాక్టర్లు మాత్రమే తీసుకోవాలి. మనము ఓహో గ్యాస్ నొప్ప గుండె నొప్ప, ఇప్పుడు మనం ఇక్కడ గుండె పట్టేసిందని వస్తారు, ఈసీజీ చేస్తాము నార్మల్, 2D echo scanning గుండె స్కానింగ్ చేస్తాము నార్మల్, ట్రెడ్మిల్ టెస్ట్ చేస్తాము నార్మల్, మన దగ్గర గుండె డాక్టర్ చూపిస్తాము నార్మల్, అయిపోయింది చాప్టర్ క్లోజ్. కానీ ఇంకొక ఆల్రెడీ ఒక డాక్టర్ రిపోర్ట్లో అబ్నార్మల్ వచ్చి నిర్ణయం చెప్పారనుకోండి, అక్కడ మనం ఖచ్చితంగా మళ్ళీ ఆ స్పెషలిస్ట్నే కలవాలి. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మన దగ్గరికి వస్తే వాళ్ళకి న్యాయం జరగాలి. వాళ్ళు ఒక రోజు టైం వేస్ట్ అవుతుంది. మన దగ్గర వచ్చిన తర్వాత 3-4 గంటల టైము వెయిటింగ్ టైం ఉంటుంది నన్ను కలవటానికి. అంత టైం వెయిట్ చేసి చివరికి అయ్యో దీనికి నా దగ్గరికి ఎందుకు వచ్చారని ఇంకొకరి దగ్గర పంపించండి అని చెప్పే బదులు, ఏదైతే మన బలం అంటే దీనికి నా దగ్గరికి రండి, దీనికి నా దగ్గరికి రావద్దు, మీకే టైం వేస్ట్ అవుతుంది అనేది చెప్పగలిగితే వాళ్ళకి మంచి జరుగుతుంది అనేది చెప్దామనేది ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం అండి. ఎందుకంటే ఫీవర్ కంప్లైంట్ ఉందనుకోండి, మన హాస్పిటల్లో ఫీవర్ స్పెషలిస్ట్ ఉన్నారు, జనరల్ ఫిజిషియన్ ఉన్నారు, ఐసీయూ ఇంటెన్సివిస్ట్ ఉన్నారు, క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ ఉన్నారు, వాళ్ళందరూ చూసుకుంటారు కాబట్టి మనకి ఇబ్బంది లేదు. ఒకవేళ నేను చూడకపోయినా వాళ్ళు చూసుకుంటారు. పేషెంట్కి అన్యాయం అయితే జరగదు, పేషెంట్కి న్యాయమే జరుగుతుంది. అదే హార్ట్కి ఆపరేషన్ చేయాలా వద్దా అనేది నేను నిర్ణయిస్తే న్యాయం జరగకపోవచ్చు. ఎందుకంటే దాంట్లో నా అంత నాలెడ్జ్ 25 సంవత్సరాల వరకు అదే చదివిన వాళ్ళు జెన్యున్ డాక్టర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ నిర్ణయానికే ఎక్కువ మార్క్స్ ఇస్తాం నా దానికన్నా. మన దగ్గర ఏవేవి the best అవుతుందని చెప్పాలనుకోండి. సో ఇక్కడికి వచ్చారు, ఒక 4 గంటలు కాదు 6 గంటలు వెయిట్ చేశారు, మీకు న్యాయం జరుగుతుంది. వేరే చోట జరగనంత బాగా జరుగుద్ది అని చెప్పగలిగినవి ఏమేంటి అనేది నిర్ణయిద్దాం. ఇది చెప్పటం వల్ల ఏం జరుగుతుందంటే కొంత వేరే వాళ్ళకి పేషెంట్స్ అనవసరంగా డాక్టర్ గారు మీరు గుండె గురించి మాట్లాడింది బాగుంది అని చెప్పి గుండె పేషెంట్లు మన దగ్గరికి వస్తే వాళ్ళకి టైం వేస్ట్ అవుతుంది. సో న్యాయం కూడా జరగదు. అదే గ్యాస్కి సంబంధించి సమస్య రెండు ఉన్నాయనుకోండి, వచ్చారనుకోండి, ఓకే గ్యాస్ వరకు నేను చూస్తాను, గుండె వరకు గుండె డాక్టర్ వాళ్ళ డాక్టర్ ఎవరు చూస్తున్నారో అట్లా. సో మన దగ్గర హైయెస్ట్ న్యాయం జరిగే ప్రాబ్లమ్స్ ఏంటనేది చెప్తాను. మనది bariatric surgery one of the highest అండి. అంటే క్వాలిఫికేషన్ వైజ్ కానీ, స్కిల్ వైజ్ కానీ, నాలెడ్జ్ వైజ్ కానీ, డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ కానీ, వీటన్నిటిలో we score highest marks అనమాట. ఇప్పుడు నన్ను అడిగారు అనుకోండి, 100కి 100 మార్క్స్ ఇచ్చేసుకుంటాను. ఎందుకు అని అంటే ఇప్పుడు ఎప్పుడు అలా మార్కులు ఇవ్వగలుగుతాం, మన ఇంట్లో వాళ్ళకి కానీ మన పిల్లలకి కానీ ఇదే ఆపరేషన్ చేయగలిగితే నేను వేరే డాక్టర్ దగ్గరికి పంపించను అనేది నేను చెప్పగలుగుతాను. మా అమ్మకి Bariatric సర్జరీ చేయాల్సి వచ్చింది. మా అన్నయ్య అన్నాడు, అరే బాంబే కానీ ఢిల్లీ కానీ తీసుకెళ్దామా అంటే, నువ్వు ఆపరేషన్ చేసే డాక్టర్ కాదు, నువ్వు ఎండోక్రైన్ డాక్టర్వి, ఆపరేషన్ సంబంధించి A to Z నాకు తెలుసుంది, మనకన్నా బాగా జరుగుద్దంటే నేనే తీసుకెళ్ళిపోయేవాడిని, నేనెందుకు రిస్క్ తీసుకుంటాను, ఇప్పుడు నేను బాగా చేయలేకపోతే మన ఇంట్లో వాళ్ళ మీద రిస్క్ నేనెందుకు తీసుకుంటాను అని చెప్పి అలా అలా ఒక Bariatric సర్జరీ అనేది మన results one of the best అనమాట. ఎందుకంటే 200-300 కేజీలు ఉన్న వాళ్ళని కూడా అందరూ వదిలేసి, హైదరాబాద్ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ కూడా వదిలేసిన పేషెంట్స్కి మనం ట్రీట్మెంట్ చేయటం జరిగింది సక్సెస్ఫుల్గా. హయ్యెస్ట్ రిజల్ట్స్ అవి ఒకటి కాదు, కొన్ని వేలు చేస్తున్నాం. వాటి రిజల్ట్స్ అన్నీ కూడా ఫోటోలతో వీడియోలతో అన్నీ కూడా దాంట్లో 1% కూడా పెట్టలేదు మనం వీడియోస్ అన్నీ ఉన్నాయి, ఆ 1% పెడితేనే. అది నెంబర్ 1. నెంబర్ 2, gastro సర్జరీ, పొట్టకు సంబంధించిన ఏ ఆపరేషన్ అయినా, అంటే క్రాన్స్ డిసీజ్కి ఆపరేషన్ చేయటం కానీ, ఇది మోస్ట్ క్రిటికల్ అండ్ మోస్ట్ కష్టమైన ఆపరేషన్, అవి మన దగ్గర బాగా జరుగుతాయి. తర్వాత అవి వేరే వాళ్ళు భయపడతారు చాలామంది, ఈ రిస్క్ టేకింగ్ జాబ్ అనమాట. దాంట్లో చాలా వరకు ఇప్పుడు Bariatric సర్జరీ అన్నారనుకోండి, మన దగ్గర బెస్ట్గా జరుగుద్ది, ఈరోజు జరిగితే రేపు ఇంటికి వెళ్ళిపోతారని 99% గ్యారంటీతో నేను చెప్పగలను. క్రాన్స్ డిసీజ్కి అలా చెప్పలేను నేను, ఎందుకంటే దాంట్లో ఎంత బాగా చేసినప్పటికీ కూడా 100కి ఒక్కోసారి 95 మార్కులే వస్తాయి, 5 మందికి కంప్లీట్ సక్సెస్ అవ్వదు. ఎందుకంటే ఆ జబ్బు అలాంటిది, ఆ జబ్బు తీరే అలాంటిది అలా. కానీ అయినప్పటికీ కూడా ఆ 95 మార్కులు తెచ్చుకోవటం కూడా అంత ఈజీ కాదండి. 95 మార్కులు రావటం అనేది ఆ క్రాన్స్ డిసీజ్కి చాలా మంచి పర్సంటేజ్ అనమాట. చాలా చోట్ల 50% 70% ఉంటుంది, లేదంటే పర్మనెంట్ కొలాస్టమీ బ్యాగ్ పెట్టేస్తారు. అలాంటి వీలైనంత వరకు అవాయిడ్ చేయొచ్చు. తర్వాత గాల్ బ్లాడర్ ఆపరేషన్ అనుకోండి, 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. ఏది విపరీతమైన నొప్పిలో వచ్చినప్పుడు కొంచెం టైం ఎక్కువ పడుతుంది. నొప్పి లేకుండా ఒకసారి నొప్పి వచ్చి తగ్గిపోయి ఆపరేషన్ చేసే టైము వాళ్ళకి నొప్పి లేదంటే 5 to 10 మినిట్స్లో నా ప్రొసీజర్ అయిపోతుంది. మత్తు ఇవ్వటానికి ఒక 10 నిమిషాలు, మత్తులోంచి బయటికి రావడానికి ఒక 10 నిమిషాలు పడుతుంది. దాంట్లో వన్ ఆఫ్ the బెస్ట్గా చేస్తాం. హెర్నియా ఆపరేషన్ మన దగ్గర బెస్ట్గా జరుగుతుంది. గుండె ఆపరేషన్ అనుకోండి మన దగ్గర జరగదు, నేనే వేరే చోటకు పంపిస్తాను. ఎందుకంటే మనం గుండెకి సంబంధించిన ఆపరేషన్ చేసే డాక్టర్లు కానీ, గుండె డాక్టర్ వస్తారు, ప్రతిరోజు వస్తారు మన దగ్గరికి. కానీ నా పేషెంట్స్కి ఏదైనా గుండె సంబంధించిన జబ్బులు ఉండి ఆపరేషన్ చేయాల్సి వస్తే వాళ్ళకి సలహా ఇవ్వటం కానీ, మందులు ఇవ్వటం కానీ, మామూలు ఎప్పటి నుంచో గుండె సంబంధించి ఉండి మన గుండె డాక్టర్ దగ్గరికి వచ్చి చూపించుకుని వెళ్ళే వాళ్ళు కానీ వాళ్ళు వస్తారు. కానీ గుండె ఆపరేషన్ మన దగ్గర చెయ్యం. తర్వాత డెలివరీస్ ఒకటి, ఇప్పుడు సిజేరియన్ సెక్షన్స్ మన దగ్గర చెయ్యము. నా వైఫ్ గైనకాలజిస్ట్ అయినప్పటికీ కూడా గర్భసంచి ఆపరేషన్లు బాగా చేస్తాం. అంటే కష్టమైన ఇంత పెద్ద గడ్డలు, ఏది ఆల్మోస్ట్ 15 కేజీల నుంచి 18 కేజీలు, 20 కేజీల గడ్డలు కూడా పొట్ట కోత లేకుండా చిన్న హోల్తో laparoscopy విధానంలో చేస్తాము. That is one of the best. Our results are one of the best. దాంట్లో అసలు సందేహమే లేదు, గర్వంగా చెప్పుకోగలుగుతాం. వైఫ్ కూడా గైనకాలజిస్ట్, కానీ సిజేరియన్స్ చేయట్లేదు. ఎందుకంటే మనకి పగలంతా ఈ ఆపరేషన్ నుండి అర్ధరాత్రులు సిజేరియన్స్ అంటే అర్ధరాత్రి అపరాత్రి చేయాల్సిన అవసరం ఉంటుంది. అన్లెస్ నలుగురు గైనకాలజిస్ట్ టీం అయితే కానీ అర్ధరాత్రి కూడా అపరాత్రి కూడా వాళ్ళకి వీలైనంత వరకు నార్మల్ డెలివరీ చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలన్న తపంతో చేసి అవ్వని టైంలో అప్పటికప్పుడు సిజేరియన్ సెక్షన్ చేయాల్సి వస్తే అప్పటికప్పుడు చేయాలి. అంటే వాళ్ళు నైట్ అంతా మేల్కొని ఉండాలి ఒకళ్ళు డెలివరీకి వచ్చారంటే. సో ఇప్పుడు మన దాంట్లో ఇద్దరు గైనకాలజిస్టులు ఉన్నారు, మీకు నలుగురు ఐదుగురు లేరు కాబట్టి టీం వర్క్ రాత్రిపూట చేయలేము కాబట్టి సిజేరియన్ ఆపరేషన్ మన దగ్గర చేయట్లేదు. అంటే డెలివరీస్ కానీ సిజేరియన్స్ కానీ మన దగ్గర చేయట్లేదు. కాబట్టి ఆ పేషెంట్స్ మన దగ్గరకు వచ్చినా న్యాయం జరగదు. తర్వాత స్కానింగ్స్ ఉన్నాయనుకోండి, అల్ట్రాసౌండ్ స్కాన్ మన దగ్గర 40 లక్షల మెషిన్ ఉంది, చాలా అడ్వాన్స్డ్ మెషిన్. అల్ట్రాసౌండ్ స్కాన్ పొట్టకు కానీ పెల్విస్కి కానీ అల్ట్రాసౌండ్ చెస్ట్ కానీ కలర్ డాప్లర్ స్టడీస్ అన్నీ కానీ మన దగ్గర ఉన్నది one of the best machine. And full time radiologist ఉన్నారు, వెయిటింగ్ లేకుండా. వచ్చిన వెంటనే వేరే చోట ఎక్కడికి వెళ్ళినా వెయిటింగ్ ఎక్కువ ఉంటుంది. డయాగ్నోస్టిక్ సెంటర్స్కి వెళ్ళినా 2 గంటలు వెయిటింగ్ ఉంటుంది. మన దగ్గర చాలా తొందరగా అవుతుంది. ప్లస్ స్కానింగ్ చేసే డాక్టర్ గారు radiologist full time morning 9 నుంచి ఈవినింగ్ 5 వరకు మన దగ్గర ఉంటారు. సో శ్రవంతి గారని వరంగల్ కాకతీయ మెడికల్ కాలేజ్లో నాతో పాటే చదివారనమాట. నాకన్నా 1-2 years junior. Her reporting is very good అనమాట. దానికి మనం ఎండార్స్ చేయగలుగుతాం వన్ ఆఫ్ the best అని.
అలా మనం చెయ్యనివి ఏంటి అనేది కూడా చెప్పాము, మన దగ్గర ఏది బెస్ట్గా జరుగుతుంది అనేది కూడా చెప్పాము. ఇంకా బెస్ట్గా జరిగేవి ఏమేంటి అంటే కాస్మెటిక్ సర్జరీస్. కాస్మెటిక్ అంటే Bariatric సర్జరీ. నేను సర్జికల్ gastro చేసిన తర్వాత bariatric surgery, cosmetic surgery fellowship బెల్జియంలో చేశాను. అంటే ఇప్పుడు Bariatric సర్జరీ చేస్తాము, చర్మం ఒక 100 కేజీలు తగ్గారనుకోండి, 70 కేజీలు తగ్గారనుకోండి, ఒక మనిషి చర్మం అంతా లూజ్ అయిపోతుంది. ఆ లూజ్ అయిన చర్మం ఇక్కడ ఛాతీ దగ్గర కరెక్షన్ చేయటం కానీ, టైట్ చేయటం కానీ, పొట్ట దగ్గర టైట్ చేయటం కానీ, ఈ ఇక్కడ ఏలాడినట్టు అనిపిస్తుంటుంది, దీన్ని టైట్ చేయటం కానీ, తొడల దగ్గర టైట్ చేయటం కానీ, ఇవన్నీ కాస్మెటిక్ సర్జరీ, అందానికి సంబంధించిన ఆపరేషన్. Bariatric అనేది అందానికి సంబంధించిన ఆపరేషన్ కాదండి, bariatric life saving operation. Bariatric అనేది ఇన్సూరెన్స్లో కూడా కవర్ అవుతుంది. కానీ కాస్మెటిక్ సర్జరీ, స్కిన్ టైటనింగ్ కానీ, అందానికి పెంపొందించే ఏ ఆపరేషన్ కూడా ప్లాస్టిక్ సర్జరీ కింద వస్తుంది, అది మనకి దీంట్లో కవర్ అవ్వదు. So cosmetic surgery and plastic surgery కూడా కలిసి ఉంటుంది. ఒక్కోసారి కొంతమంది ప్లాస్టిక్ సర్జన్స్ కాస్మెటిక్ చేస్తారు, కొంతమంది చేయరు అనమాట. నేను చేసింది Bariatric సర్జరీతో పాటు ఈ కాస్మెటిక్ సర్జరీ, స్కిన్ కరెక్షన్స్ అన్నీ కూడా బాగా చేస్తాం మన దగ్గర. ఒకసారి బ్రెస్ట్ రిడక్షన్ అనేది ఒక అమ్మాయికి, పెళ్ళిగాని అమ్మాయికి బ్రెస్ట్ ఆల్మోస్ట్ ఇక్కడ తొడల వరకు ఎలాడుతూ ఉండి చాలా నొప్పితో బాధపడుతుంటే, భుజం నొప్పితో ఆ బరువు తట్టుకోలేక దానికి చేసిన రిజల్ట్స్ కానీ ఇవన్నీ కూడా మన దగ్గర వన్ ఆఫ్ the best అనమాట. దాంట్లో డౌటే లేదు. బ్రెస్ట్ రిడక్షన్స్ కానీ, బ్రెస్ట్ ఆగ్మెంటేషన్ కానీ, ప్లాస్టిక్ సంబంధించిన ఏ ఆపరేషన్, ఎందుకంటే ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ, కాస్మెటిక్ సర్జరీ, చిన్న చిన్నవి స్కిన్ కరెక్షన్, అబ్డామినోప్లాస్టీ కానీ, లైపోసక్షన్స్ కానీ, ఇప్పుడు మన దగ్గర ఒక ఫుల్ టైమే ప్లాస్టిక్ సర్జన్ కూడా ఉన్నారు. ప్లాస్టిక్ సర్జన్ కూడా టీంలో ఉండటం వల్ల ఎప్పుడైతే ఫుల్ టైమ్ ప్లాస్టిక్ సర్జన్స్ ఇద్దరు మనకి హెల్ప్ఫుల్గా ఉంటారో రిజల్ట్స్ చాలా బాగుంటాయి. కాస్మెటిక్ సర్జరీ ఇప్పుడు ఏంటనుకోండి, ఈ చేతికి ఈ చేతికి చేయాలనుకోండి, నేను ఈ చెయ్యి అంతా చేసి ఈ చేతికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది. ప్లస్ ప్లాస్టిక్ సర్జన్, మా దగ్గర ఉండే ప్లాస్టిక్ సర్జన్ రవీంద్ర గారు అనేది, ఆయన రిజల్ట్స్ కూడా చాలా బాగుంటాయి. సో ఒకవైపు నేను స్టార్ట్ చేసిన, రెండో వైపు ఆయన చూసుకోవటం. స్కిన్ అనేది ప్లాస్టిక్ సర్జన్స్ ఒక్కోసారి కొంచెం బాగా టైం తీసుకుని స్కార్ అస్సలు కనపడకుండా వేయటం, ఇవన్నీ కూడా మన దగ్గర బాగా జరుగుతాయి. హెర్నియా ఆపరేషన్స్ బాగా జరుగుతాయి. తర్వాత ప్యాంక్రటైటిస్ అంటే అక్యూట్ ప్యాంక్రటైటిస్, లివర్ పాడైపోయిన వాళ్ళు, ఆల్కహాల్ వల్ల లివర్ పాడైపోయిన వాళ్ళు కానీ, ఆల్కహాల్ వల్ల ప్యాంక్రియాస్ పాడైపోయిన వాళ్ళు కానీ, ప్యాంక్రటైటిస్ కానీ మన దగ్గర చాలా బాగా జరుగుతాయి. సో ఆ ట్రీట్మెంట్ కానీ, అంటే ఆపరేషన్ లేకుండా ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది, ఆపరేషన్తో పాటు కూడా మన దగ్గర బాగా జరుగుతుంది. ఫీవర్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ చాలా బాగా జరుగుతుందండి. ఎందుకంటే fever general patients, non specific, ఏదో తెలియని జనరల్ కంప్లైంట్స్ ఉంటాయి కదండి, దానికి మన దగ్గర ముగ్గురు స్పెషలిస్టులు ఉన్నారు. అంటే general medicine plus critical care intensivist అనే తులసిరామ్ గారు కానీ, మాధవి గారు కానీ, ఇంకా అవసరమైతే రవిశంకర్ గారు కానీ, ఇలా చాలామంది జనరల్ కంప్లైంట్స్, జనరల్ gastro కానీ, జనరల్ మెడిసిన్ కంప్లైంట్స్ కానీ వీళ్ళు చాలా బాగా హ్యాండిల్ చేయగలుగుతారు. కడుపుకు నొప్పికి సంబంధించినవి కానీ, gastro కంప్లైంట్స్ ఏవైనా కానీ మన దగ్గర బాగా జరుగుతుంది.
ఐసీయూ పేషెంట్ కానీ, వెంటిలేటర్ మీద పెట్టాల్సిన పేషెంట్ కానీ, వెంటిలేటర్ కేర్ అనేది కానీ మన దగ్గర హై ఎండ్ వెంటిలేటర్ 4 ఉన్నాయండి. హ్యామిల్టన్ రాఫెల్ కంపెనీ అన్నమాట. అవి కూడా చాలా మంచి వెంటిలేటర్స్. అవి వెంటిలేటర్ మీద పెట్టే పేషెంట్స్ కానీ, ఒక్కోసారి నిమ్ము వచ్చి కానీ, విపరీతమైన జ్వరం వచ్చి వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోతారు. ఏదైనా సీరియస్ పేషెంట్స్ వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోతారు. ఎనీ సీరియస్ పేషెంట్లు వాళ్ళది ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది. సో ఐసీయూ పేషెంట్స్ది. ఒక నరాల జబ్బులు ఉన్నవాళ్ళు, ఒక న్యూరో సర్జన్ రాంబాబు గారు అని ఉంటారు, ఆయన మన దగ్గర వచ్చి చూస్తారు. సో న్యూరో ఫిజిషియన్ సాంబశివరావు గారు అని నిమ్స్లో చదివారు, నాకు జూనియర్ అనమాట. ఆయన కూడా నరాలకు సంబంధించి కూడా మన దగ్గర బాగా చూస్తారు. సో ఐసీయూ ట్రీట్మెంట్ అయినా కానీ అటు ఐసీయూ డాక్టరు ఇటు మిగిలిన సంబంధించిన స్పెషలిస్టులు కానీ కలిసి చూస్తారనమాట. మన స్ట్రెంగ్త్ ఏంటి, మన వీక్నెస్ ఏంటి అనేది కూడా అన్నీ చెప్పాను కదండి. మన దగ్గర స్ట్రెంగ్త్ ఇంకోటి ఏంటంటే అండి, టెస్టులు అన్నీ కూడా బెక్మెన్ కూల్టర్ అనే మిషన్, 80 lakhs equipment అనమాట. అంటే AU 480ని గంటకి 480 టెస్టులు చేయగలిగే మెషిన్ అనమాట. కాబట్టి స్పీడ్, యాక్యురసీ చాలా బాగుంటుంది మన దగ్గర. ఏది బ్లడ్ టెస్ట్లో చాలా తొందరగా వస్తాయి. లెస్ దాన్ 1 hour 45 మినిట్స్లో మోస్ట్ ఆఫ్ the టెస్ట్లు ఒక 50 రకాల టెస్ట్లు వచ్చేస్తాయి. ఈ బ్లడ్ టెస్ట్ వచ్చే టైంలో మనకి స్కానింగ్ కూడా అయిపోతుంది. పేషెంట్కి టైం కలిసి వస్తుంది. ఒక 2-3 గంటలు వెయిట్ చేస్తే నా దగ్గర వెయిట్ చేసే టైంలోనే వాళ్ళకి చాలా వరకు టెస్ట్లు అయిపోతాయి. సో కొంతమంది ఏంటంటే డాక్టర్ గారిని కలిసి టెస్టులు చేయించుకుంటాము అని అంటారు. ఇప్పుడు కడుపు నొప్పి అనుకోండి, స్కానింగ్ చేయటం బేసిక్ టెస్ట్ అనమాట. ఒక 1000 రూపాయలలో అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించేసుకుని వచ్చారనుకోండి, వాళ్ళకి టైం కలిసి వస్తుంది. నన్ను కలవటానికి ఒక 2 గంటలు వెయిట్ చేసి, నన్ను కలిసిన తర్వాత నేను అల్ట్రాసౌండ్ స్కాన్ చేయమని చెప్పిన తర్వాత స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్ అని ఉంటుంది. స్టాండర్డ్ ప్రోటోకాల్ అనేది ప్రతి చిన్న నిర్ణయానికి మెయిన్ డాక్టర్ దాకా వెళ్ళాలి అంటే ఒక్కోసారి అది మనకి లేట్ అవుతుంది. అదే మీకు మనీ తక్కువ ఉండి డాక్టర్ గారు మీరు మెయిన్ డాక్టర్ గారిని కనుక్కుని చెప్పండి, ఇవి మన దగ్గర మనీ తక్కువ ఉన్నాయి, ఇంత ప్రిపేర్ అయ్యి రాలేదు, మీరు ఈ టెస్ట్లన్నీ ముందే రాసేసారని అంటారు. సో అలా ఉంటే ఉన్నది ఉన్నట్టు చెప్తే కనుక దాంట్లో కన్సెషన్ ఇచ్చి చేయటం కానీ, లేదంటే నన్ను అడిగి వచ్చి మళ్ళీ రెండోసారి కన్ఫర్మ్ చేసుకుని మోస్ట్ ఎసెన్షియల్ టెస్ట్లు 1-2 టెస్టుల్లో తగ్గించగలిగితే కుదించగలిగితే కుదించి కానీ, ఇప్పుడు అందరు పేషెంట్లు ఒకేలాగా ఉండరు, అందరి పాకెట్ ఒకేలాగా ఉండరు. అటు కొంతమంది ఏంటంటే డాక్టర్ గారు ఒక 2 టెస్టులు ఎక్కువ రాయండి, నాకు మాత్రం ఒకసారి బ్లడ్ ఇస్తున్నాను మళ్ళీ రెండోసారి గుచ్చొద్దు, ఈ ఒక్కసారి ఇచ్చిన బ్లడ్లోనే అన్ని టెస్టులు చేసేసుకోండి అనే రకాల మనుషులు ఉంటారు. కొంతమంది ఏంటంటే డాక్టర్ గారు అనవసరంగా ఎందుకు డబ్బులు వేస్ట్, ఇప్పుడు నేను ఒక 25 ఏళ్ళ కుర్రోడిని లేదంటే 35 ఏళ్ళ కుర్రోడిని, నాకు ఏ ప్రాబ్లం లేదు, నాకు ఏ ఆరోగ్యం అంతా బాగుంది, కడుపు నొప్పి వస్తుంది, దానికి సంబంధించిన టెస్టులు మాత్రమే చేయండి అని అంటారు. అది కూడా ఫైనాన్షియల్గా కూడా అనవసరమైన టెస్టులు అస్సలు వద్దండి, బాగా ఎసెన్షియల్ అనుకున్న ఒక 4, 3 వాటి వరకే రాయండి అని అంటారు. సో మేము ఎప్పుడు కూడా 2 ఆప్షన్స్ ఇస్తాం. ఏమన్నా ఎక్కువ టెస్టులు ఇంకొన్ని ఇప్పుడు చాలామందికి నీరసం అని వస్తారు, కడుపు నొప్పి ఉంటుంది, నీరసం కూడా ఉంటుంది. రక్త పరీక్ష చేస్తే హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది. దాని మూల కారణం తెలియాలంటే ఐరన్ టెస్ట్ చేయాలి, B12 test చేయాలి. ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి విటమిన్ టెస్ట్లు. సో ఈ విటమిన్ టెస్ట్ లాంటివి ఇవన్నీ కూడా ఒక్కోసారి మనం ముందే సజెస్ట్ చేస్తాం. మనం చేయించుకోవాలనుకున్నా చేయించుకోవచ్చు, లేదంటే దాన్ని ఇప్పుడు ఫైనాన్షియల్గా మనకి ఇబ్బంది ఉందనుకుంటే లేట్గా అయినా చేయించుకోవచ్చు. సో బ్లడ్ టెస్ట్లు కానీ స్కానింగ్ చాలా బాగా జరుగుద్ది. తర్వాత ఎక్స్రేస్ అన్నీ కూడా వెంటనే అయిపోతాయి, ఇవన్నీ కూడా బాగానే జరుగుతాయి. ఇంకా మన దగ్గర ఉన్న ప్లస్ పాయింట్లు ఏంటి, మన దగ్గర లేట్ అయ్యే టెస్ట్లు ఏమేమి ఉన్నాయి. ఇప్పుడు ఎంఆర్ఐ స్కాన్ ఉందనుకోండి, మన దగ్గర చేయము. నేను మన ఇంకో డాక్టర్ గారు అది ఎంఆర్ఐ మిషనే 12 కోట్లు 11 కోట్లు ఉంటుంది. అంత కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనం దాని ఈఎంఐ కూడా అంత పేషెంట్లు మనకి రారు ఎంఆర్ఐ స్కాన్. కాబట్టి అది విన్ విన్ అవ్వదు. మనం పెట్టి ఆ పేషెంట్ అంతా ఆ స్ట్రెస్ అంతా పేషెంట్ మీద చూపించడం కన్నా అది ఇంకో మా ఫ్రెండ్ బాగా చేస్తారు ఆయన, సో ఆయన దగ్గర పంపించేస్తే నాకు వెంటనే రిపోర్ట్ వచ్చేస్తుంది. సో అలా ఇప్పుడు ఒక ఎంఆర్ఐ టెస్ట్ చేయాలనుకుంటే మన దగ్గర అది లేదు, ఎందుకంటే అది అంత ఖర్చు పెట్టే అంత పేషెంట్స్ ఉండరు, అంత వర్త్ ఉండదు. అదే 5 కోట్లు 10 కోట్లు వేరే మిషన్కి పెట్టుకుంటాం. మేము సర్జరీ ఇప్పుడు bariatric surgery, advance laparoscopy, liposuction మన దగ్గర చేస్తాం. దానికి 40 లక్షలు అడ్వాన్స్డ్ మిషన్ కొన్నాం, పవర్ అసిస్టెడ్ లైపోసక్షన్ అని. చాలా తొందరగా అయిపోతుంది, స్మూత్గా అయిపోతుంది. మన స్పెషాలిటీకి సంబంధించిన అన్నింటిలో హై ఎండ్ మనం కొంటాం. వేరే స్పెషల్ ఇప్పుడు బ్లడ్ టెస్ట్లు ఉన్నాయి, అవన్నీ కూడా వెంటనే రావాలి, ప్రతి పేషెంట్కి యాక్యురేట్గా రావాలి. సో అవి క్యాలిబ్రేషన్లు, క్వాలిటీ కంట్రోల్ అన్నీ జాగ్రత్తగా చూసుకుంటే మనకి ఖర్చు ఎక్కువైనా కానీ మన దగ్గర ఎలా బాగా జరుగుతాయి అవి మనం ఎండార్స్ చేయగలుగుతాం. ఖర్చు ఎక్కువైన పరికరాలైనా మనం కొనుక్కుంటాం, ప్లస్ రేటు కూడా రీజనబుల్గానే ఉంటుంది. చాలా వరకు కవర్ చేశానండి, ఎందుకంటే చాలామంది అన్రిలేటెడ్ కొన్ని సంబంధం లేని కంప్లైంట్స్కి మన దగ్గరకు వచ్చి నన్ను చూడాలని అనుకుంటా ఉన్నారు. సో ఏది మన దగ్గర బాగా అవుతుంది, ఏది మన దగ్గర బాగా జరగదు అనేది తెలిస్తే దేనికి మనం స్పెషలిస్ట్. మన హాస్పిటల్లో నేను చూసేది కానీ మన టీమ్ ఆఫ్ డాక్టర్స్ 18 మంది డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళందరిలో కలిపి న్యాయం చేయగలిగే సమస్యలు ఏంటి, చేయలేని సమస్యలు ఏంటి అనేది తెలుసుకుంటే మీకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందని సో ఈ వీడియో చేయటం జరిగింది. ఎప్పటి నుంచో అనుకున్నాను చేద్దామని. సో హై ఎండ్ డెసిషన్కి మాత్రం కన్సర్న్డ్ స్పెషలిస్ట్నే కలవాలన్నమాట. చెప్పాను కదా, గుండె ఆపరేషన్లు, సిజేరియన్ సెక్షన్లు. ఓకేనండి, thank you very much. ఇంకా కొన్ని కొన్ని గుర్తు రాలేదు, మళ్ళీ ఎప్పుడన్నా రాసుకుని ఇంకేమైనా మిగిలిపోయినాయి ఉంటే ఇంకో 3-4 నిమిషాల్లో ఫినిష్ చేస్తాను. Thank you very much. ఇప్పటికే లెంతీ అయిపోయింది video. Thank you very much.